మన జెడ్పీ చైర్మన్ సోదరిమణి మంజుశ్రీ జైపాల్ రెడ్డి గారు, మన టిఎస్ఐడిసి చైర్మన్ తమ్ముడు తన్వీర్ అహ్మద్ గారు, మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ నరోత్తమన్న గారు, అదేవిధంగా తమ్ముడు భిక్షపతి గారు, దేవి ప్రసాద్ అన్న గారు, ఉమాకాంత్ పాటిల్ గారు, వేదిక మీద ఉన్న మా మాణిక్యమన్న గారు, అదేవిధంగా శివకుమార్ గారు, సుభాష్ అన్న గారు, ఆత్మా కమిటీ చైర్మన్ పెంటారెడ్డి గారు, మా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేయడానికి కృషి చేసిన డిసిఎంఎస్ చైర్మన్ శివకుమార్ గారు, నరహర్ రెడ్డి గారు, మన జిల్లా కలెక్టర్ శరత్ గారు, మరి ఇప్పటికే కాలాతీతమైంది కనుక గుండప్పన్న గారు, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, మరి కార్యక్రమానికి విచ్చేసిన మా జహీరాబాద్ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఆప్ సబ్కు సలాం అలైకుం. ఈరోజు జహీరాబాద్లో ఒక పండగ వాతావరణంలో కార్యక్రమం జరుగుతూ ఉంది. 175 కోట్ల రూపాయల కార్యక్రమం ఇవాళ జహీరాబాద్ పట్టణంలో మనం నిర్వహించుకుంటా ఉన్నాం. 175 కోట్ల రూపాయలతో గృహలక్ష్మి కార్యక్రమం, ముస్లిం మైనార్టీలకు ఆర్థిక చేయూతనిచ్చే కార్యక్రమం, ముస్లిం మైనార్టీలకు కుట్టు మిషన్లు అందించే కార్యక్రమం, ఇండ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా 660 డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఈరోజు గృహప్రవేశం చేసేటువంటి కార్యక్రమం, మా మహిళా సంఘాలకు 204 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజీ కార్యక్రమం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కార్యక్రమం, పిల్లల కోసం స్పోర్ట్స్ కిట్స్ అందించే కార్యక్రమం, వివిధ కుల సంఘాలకు ప్రభుత్వ స్థలాలు అందించే కార్యక్రమం, ఇన్ని కలిపి ఇవాళ ఒక్క రోజే 175 కోట్ల ఆర్థిక సహాయం, 204 కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ అందించే ఒక గొప్ప కార్యక్రమం ఇవాళ ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరినీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇవాళ కేసీఆర్ గారి హయాంలో హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అన్ని వర్గాలకు కూడా చేయూతను అందిస్తున్నటువంటి ప్రభుత్వం మన బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడే మా మాణిక్రావు గారు, మా శివన్న గారు ఏం కోరుతున్నారంటే, అన్న గృహలక్ష్మిలో 3000 ఇండ్లు వచ్చినాయి, మా జహీరాబాద్ కొంచెం తక్కువ పడుతున్నాయి, ఇంకొక 2000 ఇప్పిమని అడిగారు. గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తప్పకుండా మరిన్ని ఇండ్లు జహీరాబాద్కు మంజూరు చేపిస్తా అని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నా. వచ్చిన 3000 ఇళ్ళకి సంతోషం ఉన్నది, ఇంకెవరైనా రానోళ్ళు ఉంటే కూడా బాధపడకండి, తప్పకుండా మరిన్ని ఇల్లు మంజూరు చేసి మీకు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నా.
అదేవిధంగా ఇలా ముస్లిం మైనార్టీలకు 124 మందికి చేయూతనిచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. हमारे बहनों भाइयों, आप एक ही सोचिए, जहीराबाद में मैं जो कुछ भी आपके लिए वादा करा हर काम करके दिखाए। आज हाउस के लिए वादा करा, आज हज हाउस का काम चल रहा है। और आपका नया शादी खाना बनाने के लिए आप लोग पूछे थे, वो नया शादी खाना भी मंजूर हो गया, काम चल रहा है। और हमारे तनवीर भाई ने कब्रिस्तान के लिए जो बहुत बार मुझे